மாமான்களே மணிக்கதவத்தான் திருவாய் மாமே அவளை எம்பிரோன் கல்லானும் ஐயோ அன்று செவடோ ஆனந்தலோ ஏமம் திருத்தியர் மந்திரப்பட்டாலோ மாமாரை மாதவன் வைகுண்டம் நின்றே என்றோ நாம அறிந்தே நூரெம்பாவாய்.
ఋషులకు యోగజ్ఞులైనట్టి యాగవల్గులకు మునులకు కవులకు సాధు పుంగవులకు ఆళ్వారులందరికీ పల్లాండు పలుకు పల్లాండు పల్లాండు పరమాత్మకు సృష్టి మూలములైన శృతులకు స్తుతులకు దివ్యములకు ఆళ్వారు సూక్తులకు జ సర్వజనహితమైన సత్సాంప్రదాయముల జగతి నింపిన మన గురు పరంపరులకు పల్లాండు పల్లాండు పరమాత్మకు ముక్తి సాధనలోనే భక్తియే.
పెందిరువడి పెరుమాళే శ్రీ మందిరమును విడి తరలేరే బృందారక సందోహముతో తులసీవనిలో మొలకయటే అలహరి కౌగిలి చిలుకయటే తులసీవనిలో మొలకయటే అలహరి కౌగిలి చిలుకయటే తులకు నిలయ దీపమై వెలిగినటే బృందారక సందోహముతో వందారు మౌని బృందముతో పెందిరువడి పెరుమాళేసి మందిరమును విడితరలేరే బృందారక సందోహముతో విరజానది కావేరియటే అలహరి కౌగిలి చిలుకయటే విరజానది కావేరియటే.